కాంగ్రెస్ ప్రభుత్వ విధానాల కారణంగానే రైతులు దయనీయ పరిస్థితుల్లోకి నెట్టబడ్డారని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి విమర్శించారు. పత్తికి ప్రకటించిన మద్దతు ధర విషయంలో రైతులను దగా చేస్తున్న ప్రభుత్వ నిర్ణయాలను నిరసిస్తూ జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో మంగళవారం బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీ, మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా మాజీ రాష్ట్ర మంత్రి కొప్పుల ఈశ్వర్ హాజరై మహాధర్నాలో పాల్గొని ప్రభుత్వ వ్యతిరేక విధానాలను విమర్శిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మద్దతు ధర విషయంలో రైతులను దగా చేస్తోందని, ముఖ్యంగా కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా విధించిన కొత్త నిబంధనల తేమ పేరుతో ఎకరాకు గతంలో 12 క్వింటాళ్లకు బదులు 7 క్వింటాళ్లే కొనుగోలు చేయడం కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని వారు విమర్శించారు. ఈ నిబంధనల వల్ల కొనుగోలు కేంద్రాలు మూతపడి రైతులు తమ పత్తిని 8,110 మద్దతు ధరకు బదులు 6,000 తక్కువ ధరకే అమ్ముకోవాల్సిన దుస్థితి ఏర్పడిందని ఆందోళన వ్యక్తం చేశారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే జోక్యం చేసుకుని సీసీఐ నిబంధనలను సడలించి పాత పద్ధతిలో కొనుగోళ్లను ప్రారంభించాలని, జిన్నింగ్ మిల్స్తో పాటు మార్కెట్ యార్డులలోనూ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్ డిమాండ్ చేశారు. ప్రభుత్వం రైతులకు న్యాయం చేయకపోతే సమస్యలపై రాష్ట్రవ్యాప్తంగా మరియు ఉభయ సభల్లోనూ నిరసనలు చేపడతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్తో పాటు నియోజకవర్గంలోని బీఆర్ఎస్ ప్రజా ప్రతినిధులు,
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను నట్టేట ముంచుతూ ఇవాళ రకరకాల మరి నిబంధనలు పెడుతూ మార్కెట్లో రైతులు పత్తి నమ్ముకునే పరిస్థితుల్లో ఇవాళ ప్రభుత్వం ఇటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎన్నడూ గతంలో ఎన్నడూ లేని విధంగా ఎకరాకి 7 క్వింటాలు మాత్రమే అమ్ముకోవాలని చెప్పి నిబంధన పెట్టడం అనేది దారుణమైన విషయం. గత 10 సంవత్సరాల కాలంలో ఎప్పుడు లేనిది ఇవాళ ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇటువంటి నిబంధనలు ఏర్పాటు చేయడం జరిగింది. అసలే రైతు మరి చాలా ఇబ్బందుల్లో ఉండి ఈ అకాల వర్షాలు, అతివృష్టితోని మరి పంట దిగుబడి తగ్గిపోయి ఎకరాకి 5-6 క్వింటాలకు మించి రాని పరిస్థితుల్లో ఇలా రైతులు ఉన్నారు. ఆ పండిన పంటను కూడా అమ్ముకోలేని పరిస్థితుల్లో ఈ రైతులను చాలా ఇబ్బంది పెడతా ఉంది. తేమ శాతం అని, తర్వాత మరి 20% మాత్రమే కొనుగోలని, అట్లాగే రకరకాల యాప్లని, ఇటువంటి వాటితోని పండించిన రైతును మరి అమానుషమైనటువంటి పరిస్థితుల్లో తీసుకెళ్తా ఉంది. మరి దీన్ని తప్పకుండా మరి ప్రభుత్వం వెంటనే మేల్కొని రైతులను ఎక్కడ వీలైతే అక్కడ అమ్ముకునేటువంటి పరిస్థితి తీసుకురావాలి. అట్లాగే ఈ నిబంధనలు ఎత్తివేయాలి. మరి జిన్నింగ్ కొనుగోలు కేంద్రాలకు బదులు మార్కెట్ యార్డ్ లో కొనుగోలు చేసినట్టయితే బాగుంటుంది. ఆ CCI మరి కొనుగోలు కేంద్రాలని మార్కెట్లోనే ఏర్పాటు చేస్తే రైతులకు న్యాయం జరిగే పరిస్థితి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా మరి రైతులను ఆదుకొని వారి కడగళ్లను తుడిచివేసి వారి కష్టాలను తుడిచి వారి కన్నీళ్లను తుడిచేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎప్పుడైనా అసలు ఇప్పుడు ఈ అకాల వర్షాలతో అతివృష్టితోని అది వరి పంట కానీ, పత్తి పంట కానీ, మొక్కజొన్న పంట కానీ పూర్తి స్థాయిలో పంటలు దెబ్బతిని రైతు ఏమాత్రం కోలుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇటువంటి దారుణమైనటువంటి ఆంక్షలు పెట్టి మరి నియమాలు పెట్టి రైతులను ఇబ్బంది పెట్టడం అనేది శోచనీయం. దీన్ని తప్పకుండా ఖండిస్తా ఉన్నాం. ప్రభుత్వం వారి రైతులకు మేలు చేయాలని చెప్పి, రైతులను ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు రైతుల పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. మరి ముఖ్యంగా పత్తి రైతులకైతే అసలు ఏం చేయాలో ఈ ప్రభుత్వ విధానాల వల్ల ఎక్కడికి పోవాలో తెలియనటువంటి పరిస్థితి దాపరించింది. ఒకవైపు ఏమో CCI వాళ్ళు విపరీతమైనటువంటి నిబంధనలు పెట్టి మరి తేమ శాతం పెంచి తర్వాత 12 క్వింటళ్లు కొనేదానికి బదులు 7 క్వింటల్లే కొంటామని రకరకాల నిబంధనలు పెట్టడం వల్ల ఈరోజు మరి జిన్నింగ్ మిల్స్ అన్ని కూడా సమ్మెలకు పోవడం జరిగింది. జిన్నింగ్ మిల్స్ సమ్మెలకు పోయిన తర్వాత మరి పత్తి ఎక్కడ అమ్మాలి? పత్తి కొనుగోలు కేంద్రాలు అన్ని కూడా బంద్ చేయడం జరిగింది. ఇవన్నీ రైతులను చాలా ఇబ్బంది పెడతా ఉన్నాయి. అదే విధంగా ప్రభుత్వానికి అయితే ఏమాత్రం పట్టింపు లేదు. ఇలా ముఖ్యమంత్రి ఉన్నాడా లేడా? లక్షలాది మంది రైతులు ఇలా రోడ్లపైకి వచ్చేటువంటి పరిస్థితి ఎందుకు వస్తున్నది? గతంలో 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారి హయాంలో ఏ ఒక్క రైతుకు ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా, అది పత్తి కావచ్చు, వరి కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, ఏ రైతు అయినా రైతు అనేటువంటి ఉద్దేశంతో ఆనాడు ఎవరికి ఇబ్బంది జరగకుండా కొనుగోళ్ళన్నీ కూడా జరిపి వాళ్ళకు రావాల్సినటువంటి డబ్బులు సకాలంలో అందించినటువంటి ప్రభుత్వం ఆనాటి కేసీఆర్ ప్రభుత్వం. ఈరోజు వరి కొనుగోలు కావచ్చు, పత్తి కొనుగోళ్ళకు వస్తే ఇంత దారుణమైనటువంటి విషయం కావచ్చు, మరి ఇవన్నీ చూస్తూ కూడా ఏమాత్రం నాకు పట్టులేదు అన్నట్టుగా వ్యవహరిస్తున్నది ప్రభుత్వం. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మరి ఇద్దరు మంత్రులు మన రాష్ట్రం నుంచి ఉన్నారు, కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా మన జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి గారు, అదేవిధంగా మరి 8 మంది ఎంపీలు ప్రాతినిధ్యం వహిస్తే కూడా కేంద్రాన్ని ఒప్పించి మెప్పించి CCLA సంబంధించినటువంటి నిబంధనలను సడలించి మరి రైతులకు న్యాయం చేసి పత్తి కొనుగోలు ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఎక్కడ దిక్కులేక తెగనమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. వాస్తవంగా 8,110 రూపాయలు ఉన్నటువంటి పత్తి ధర ఇలా 7,000కు 6,000కు అమ్ముకునేటువంటి దిక్కులేని పరిస్థితి వచ్చింది. ఇలా రైతు నాశనమయ్యేటువంటి పరిస్థితి మళ్ళీ రానే వచ్చింది. కాబట్టి మేము బీఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు అందుకే పార్టీ కూడా పిలిపించింది రైతుల పక్షాన. ఈరోజు ఏదైతే మార్కెట్ కమిటీలు సందర్శించి రైతులను మరి పరామర్శించి వాళ్లకు అండదండనిచ్చి వాళ్ళకు తోడుగా నిలబడి పత్తి కొనుగోలు ప్రారంభించేంత వరకు పోరాటం జరిపించాలనే ఉద్దేశంతో కేటీఆర్ గారి నాయకత్వంలో మరి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి అందులో భాగంగానే ఈ రోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కూడా మరి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. లాస్ట్ చివరిగా నేను హెచ్చరిస్తా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని, వెంటనే మీరు స్పందించి పత్తి కొనుగోలు గతంలో ఉన్నటువంటి నిబంధనలు ఏ విధంగానైతే ఉన్నదో అదే విధంగా వాటిని కంటిన్యూ చేస్తూ మరి ఈ కేంద్రాలు కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి రైతులకు వెంటనే రిలీఫ్ ఇవ్వాలని కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే వ్యవసాయ శాఖ మంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ప్రభుత్వం పట్టించుకొని రైతులకు అండగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు సుంకాన్ని తగ్గించడం వల్ల ఇలా వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి పత్తిని మాత్రం కొనేటువంటి అవకాశం కల్పించి కార్పొరేట్ సంస్థలకు ఇలా మీరు రెడ్ కార్పొరేట్ వేసి మరి రైతులను మాత్రం ముంచేటువంటి ప్రయత్నం ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. ఈ ఇద్దరు నడుమ రైతులు బలయ్యేటువంటి పరిస్థితి వచ్చిందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ తక్షణమే పత్తి కొనుగోలు యథావిధిగా గతంలో ఉన్నటువంటి నిబంధనల ప్రకారం కొనుగోలు చేయించాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SN Telugu news TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.